స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఎప్పుడూ లేని విధంగా ఏ సీజన్లో కూడా ట్విస్టుల మీద ట్విస్టులు అని చెప్పవచ్చు. ఈసారి బిగ్ బాస్ అన్ని రకాలుగా అయితే ప్లాన్ చేశారు బిగ్ బాస్. అలాగే ఇంకా ఈ ఎనిమిదో వారం నామినేషన్ ప్రక్రియ అయితే ఎలిమినేట్ అయిన ఎక్స్ కంటెస్టెంట్స్ మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చి ఇంక బిగ్ బాస్ హౌస్లో రచ్చ అయితే మామూలుగా లేదని చెప్పవచ్చు. భరణి గారు, శ్రీజ, అలాగే ఫ్లోరా, ప్రియా ఈ విధంగా అయితే ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి నామినేషన్లో దుమ్ము దులిపేశారు అని చెప్పవచ్చు ఈసారి సీజన్ నైన్లో. అలాగే ఇంకా భరణి గారు హౌస్ లోపలికి అడుగు పెట్టాడో లేడో దివ్య అయితే పరిగెత్తుకొని వెళ్ళి ముద్దు పెట్టుకుని హగ్ చేసుకుంటుంది. చాలా ఎమోషనల్గా అయితే దివ్య ఇక్కడ భరణి గారిని. ఇంకా తనుజ అయితే మళ్ళీ నానా అంటూ వెళ్తే ఎక్కడ ఫేక్ బాండ్స్ అని అనుకుంటారు ఏమో అని పాపం తనుజ వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది అక్కడ భరణి గారిని చూస్తూ. కానీ భరణి గారు మాత్రం నేరుగా తనుజ దగ్గరికి వెళ్ళి తనుజని భుజం మీద పడుకోబెట్టుకుంటాడు. ఇంకా ఇంకోటి ఏంటంటే నువ్వు సూపర్ అంటూ భరణి గారు తనుజని చెప్తారు. ఇక్కడ గమనించారో లేదో దివ్య హగ్ చేసుకున్నప్పుడు దివ్యని హగ్ చేసుకోలేదు భరణి గారు, అండ్ దగ్గరికి కూడా చేసుకోలేదు, మాట కూడా మాట్లాడలేదు. అలాగే దివ్య నైపు ఇవ్వమని అడిగింది, కానీ ఇక్కడ కూడా దివ్యకి ఇవ్వలేదు, నిఖిల్కి ఇచ్చాడు భరణి గారు. నిఖిల్ వెళ్ళి నేరుగా తనుజని నామినేట్ చేశాడు. ఇంకా ఇందులో భాగంగానే ఇమానియల్ దగ్గరికి వెళ్ళి కట్టప్ప బాహుబలి వచ్చాడు, కట్టప్ప బలి చేసేసావు అంటూ ఇమానియల్కి అయితే ఇంకా సెటార్లు వేస్తూ అయితే దోల తీర్చేశాడు ఇక్కడ భరణి గారు అని చెప్పాలి. ఇంకా భరణి గారు హౌస్ లోపలికి వెళ్ళిన తర్వాత సంజన గారిని నామినేట్ చేశారు. సంజన గారికి నామినేట్ చేయడానికి గల కారణం కూడా ఏమిటి అంటే భరణి గారు సంజన గారిని నామినేట్ చేస్తూ చెప్పిన రీజన్ ఏమిటి అంటే హౌస్లో మీకు నాకు బాండ్ కానీ నేను మీకు సాటిస్ఫై చేసిన థింక్ కానీ ఏదైతే ఉందో మీకు గొప్ప కాకపోవచ్చు, బట్ నా దృష్టిలో అది గొప్ప. ఆల్రెడీ నేను మీతోనే పర్సనల్గా షేర్ చేసుకున్నాను నాకు ఎంత ఇంపార్టెంట్ అన్నది. అలానే మీకు ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను సంజన గారు, మనిషి ఉన్నంత వరకు ఒకలాగా, మనిషి వెళ్ళిపోయేలాగా మరొకలాగా బిహేవియర్ చేయిస్తే మాత్రం అది మన నైజం కాదండి. దాని అర్థం ఏమిటి అంటే మనం ఫేక్గా ఉంటున్నాము అని కదా అర్థం. ఇప్పుడు నా ముందున మీరు బాగా బిహేవ్ చేసి నేను వెళ్ళగానే కరెక్ట్ చేసావురా, నువ్వు చేసింది రైట్, భరణి గారిని వెళ్ళడమే కరెక్టు అని అనడం ఎంతవరకు మీకు అనిపిస్తుంది? నేను వెళ్తాను బయటకు లేదో అది ఆడియన్స్ చూస్తారు, మీరు ఎందుకు ఇమానియల్ దగ్గర మరి వెళ్ళిపోతేనే మంచిది భరణి గారి నుంచి ఎందుకు అలా నటించరు, నా దగ్గర మంచితనం నటిస్తారు, నేను వెళ్ళిపోయాక నా కోసం ఇలాగ బ్యాడ్గా మాట్లాడతారా అంటూ సంజన గారికి అయితే దుమ్ము దులిపేశారు. ఇక్కడ నామినేషన్ ప్రక్రియ అయితే ఇంకా భరణి.